ఇప్పుడు అంటే పోలీసుల రియాక్షన్ ఏంటి ఆమె పెట్టిన కేసు మీద?
అప్పుడే తప్పుడు కేసుని అర్థమైంది, అప్పుడే తీసేశారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు క్లియర్ కట్గా రాశారు. ఇవన్నీ రాసినప్పుడు నేను ఆల్రెడీ సార్ మీ స్టేషన్లో మూడు నెలల క్రితం నాలుగు నెలల క్రితం ఈ అమ్మాయి మీదే నేను కేసు పెట్టాను, మొత్తం చూసుకోండి అంటే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేసుకున్నారు.
హ్మ్.
దీంట్లో ఏం రాసింది ఈవిడ కంప్లైంట్లో, మా ఆవిడని చెల్లెలు అని చెప్పి అని చెప్పి చేసింది కదా.
అవును. అవును.
ఆ కంప్లైంట్లో నేను ఇచ్చిన కంప్లైంట్లో అన్ని సాక్ష్యాలు ఇచ్చాను. దాంట్లో ఆ సాక్ష్యాలు ఇచ్చినప్పుడు దాంట్లో క్లియర్ కట్గా అన్నీ ఉంది.
ఓకే. ప్రతి దానికి ఇచ్చారు.
నాకు పెళ్ళైనట్టుగా ఈవిడికి తెలిసిన విషయం కూడా రా ఆవిడికి ఆవిడకి తెలిసినట్టుగా ఉన్న సాక్ష్యం ఏంటంటే, ఈవిడ సైకోలాగా బిహేవ్ చేస్తూ గంజాయి కొట్టి అన్ని చుట్టూ పగలగొట్టి ఇవన్నీ కూడా అవి కూడా చెప్తా.
హ్మ్. చెప్పింది.
ఆ ఎపిసోడ్ ఏంటంటే ఆవిడ మెల్లగా నా మీద లవ్ డెవలప్ చేసుకొని నన్ను పెళ్లి చేసుకుంటావా వస్తావా, లేకపోతే మీ పెళ్ళాన్ని చంపేస్తా, పిల్లల్ని చంపేస్తా, చేతబడి చేయిస్తా, ఇలా రకరకాలుగా సూసైడ్ చేసుకుంటా లైవ్ వీడియో కాల్లో ఇవన్నీ చేస్తున్నప్పుడు నాకు భయం పుట్టింది.
హ్మ్. మిమ్మల్ని అడిగారు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎందుకైనా మంచిది రేపు ఉంది, అయ్యో
ఇప్ అది అదేదైనా ప్రూఫ్ ఉందా సార్ ఆమె మాట్లాడి?
ఏమైనా చేసుకో, ఏ జరిగితే జరిగింది, ఉంటే ఉన్నా పోతే పోయి, నా వల్ల కాదు. ఇంకా నేను అన్ని పనులు మానుకొని తిరుగుతూ ఉండలేను, ఆఫీస్ పనులు ఉన్నాయి, ఏం చేసుకుంటా చేసుకో, పోతే తీసుకెళ్ళి మీ ఇంట్లో శవాన్ని అప్పగించి అమ్మ నా ఇదైంది మేము చేయగలిగింది చేసాం, ఇంకా నా వల్ల కాదు అంతే, మీరు కొడితే కొట్టండి, తిట్టే తిట్టండి, దీంతో ఉండడం కన్నా దేంతో అయినా జైల్లో ఉండడమే బెటర్.
నాకిది ఒకసారి ఫార్వర్డ్ చేయండి సార్.
అది ఏదైనా చేసుకో.
ఇందాక డోర్ ఓపెన్ చేయనప్పుడు సారీ నువ్వు నాకు కావాలి ఈ అబద్ధాలు ఎందుకు చెప్పావురా? ఉం?
అబ్బా!
సో డోర్ ఓపెన్ చేయకుండా నేను చచ్చిపోతానని చెప్పి ఫస్ట్ ఫోన్ చేసింది.
హ్మ్.
డోర్ ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేయి, ఎక్కడ చస్తుందమ్మా, అక్కడ చస్తే మళ్ళీ మాకు ప్రాబ్లం కదా, నేను పెట్టించాను ఆ అమ్మాయిని, విన్నారు కదా, అంటే నేను కావాలని చెప్పి నేను ప్రేమిస్తున్నా అని చెప్పి అప్పుడే ఓపెన్ చేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏంటి
హ్మ్. ఆ!
అప్పుడు చెప్పిన మాట పట్టుకొని అప్పుడు ఎందుకన్నావురా
హ్మ్. అ అది పూర్తి వీడియో లేదు సార్?
ఉండాలి, అది కూడా మీకు చూపిస్తా. ఆవిడ అసలు లిటరల్లీ కత్తి చూపిస్తూ ఉంటుంది ఇట్లా, ఇంకో పక్క మెడిసిన్ నిద్ర మాత్రలు ఇట్లా వేసుకుంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఈ బలవంతంగా పెళ్ళిళ్ళు చేసుకొని, బలవంతంగా ప్రేమలు పుట్టించి ఈ
అబ్బే సైకోతనం కూడా కాదు, మీకు చాలా తెలివితేటలు ఏంటంటే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని చెప్పి, సరే పెళ్లి చేసుకొని ఒప్పుకున్న తర్వాత నువ్వు నన్ను చేసుకుంటా అన్నావు కదా అని చెప్పి నిన్ను నానా రకాలుగా టార్చర్ చేస్తారు. వదిలించుకుందామంటే నాకు ఇంత ఇవ్వు, అది లెక్క.
హ్మ్. ఆల్రెడీ పెళ్లయిందని తెలిసి, పిల్లలున్నారని తెలిసి ఇదేం పైశాచికత్వం సార్ నాకు అర్థం కాదు.
అదే అడిగాను నేను, అదే అడిగాను.
ఆమె ఇట్లా పడిపోతుంటే నేను డోర్ ఓపెన్ చేసి అర్జెంట్గా డాక్టర్ దగ్గర పోదాం పదా అని నా ఒకటి అక్కడ మనిషి ప్రాణం పోతుంది, ఇంకొకటేమో నా మీదకి వస్తుంది అక్కడ ఏదన్నా అయితే పోదాం పద డాక్టర్ దగ్గరికి అంటే నువ్వు నాకు రాసి నాకు రాసి నాకు రాసి
హ్మ్. హ్మ్. అంటది.
ముందు వెనక కూర్చొని నీకు ఏం కావాలి చెప్పని చెప్తే సరే ఏదో వైట్ పేపర్ ఒకటి తీసుకొచ్చి సంతకం పెట్టేసి తీసుకుపో నీకేం కావాలి ఇప్పుడు పద అంటే అప్పుడు అని చెప్పి పక్కన పెట్టుకొని నేను ఒక మూడు నాలుగు వేసుకున్నా, నాకేం కాదు నాకు ఇది అలవాటే, ఇది వినండి.
హ్మ్.
నాకు నాకు పెళ్ళైందని తెలిసి, నాకు పిల్లలు ఉన్నారని తెలిసి, ఇవన్నీ తెలిసే నేను వచ్చానని చెప్పి నువ్వే రాసుకున్నావు, నన్ను అడగక్కర్లా.
నేను మీ వెంట పడి నేను మిమ్మల్ని గెలికి నేను మిమ్మల్ని అన్నాను, నేను మిమ్మల్ని అడిగాను మీరు నాకు కావాలని, అంతే తప్ప ఇందులో ఇంకేం లేదు.
అవునన్నా రోజుకొక మాట మాట్లాడుతున్నావు కదా, ఇవాళ పెళ్ళాన్ని వదిలేయమంటావు, పిల్లల్ని చంపేయమంటావు,
నా ప్లేస్ రీప్లేస్ చేయగలిగింది భార్గవి ఒక్కతే కాబట్టి తన్ను వదిలేమంటున్నాను.
నీ నీ ప్లేస్ రీప్లేస్ చేయడం ఏంటి నాన్న, ఆవిడ ప్లేసే నాన్న.
దాని ప్లేస్ బొక్కలదే.
బలవంతంగా నా చేత రాయించి అగ్రిమెంట్ వేసుకున్నావు, చూసుకో నువ్వు. నువ్వేం చేస్తావు, మీ ఇంటికి వెళ్ళి నీ సర్టిఫికేట్ పట్టరా, విడాకులు అయిపోయింది నాకు అని క్లియర్గా తీసుకురా, నేను అప్లై చేస్తాను. నువ్వు రాసుకున్నావు క్లియర్గా.
రే కొచ్చా ఎదవా, నువ్వు అక్కడ చక్క కూర్చోండి అబ్బా కుక్క. ఆ బొక్కలో ఏదో రోజు చచ్చి ఊరుకుంటే తెలుస్తుంది నీకు. అది చావాలి, ఏదో జరిగింది అదే జరిగింది. కొంప కొల్లేరు అవ్వాలి, సర్వనాశనం అయితే తప్ప నీకు తెలీదు. ఇంకా ఆవిడ లైఫ్ లో చెల్లం కాదు, చచ్చిపోవాలి, అది చావాలి, తర్వాత నువ్వు చావాలి. అబ్బా.
భార్గవి అంటే మీ వైఫ్.
మా ఆవిడ. సో బేసికలీ ఆవిడకి తెలుసు ఆవిడ ఏం రాస్తుంది కంప్లైంట్లో
ఆ! తెలీదు అని.
అంటే బేసికలీ అంటే జస్ట్ క్లియర్ కట్ ఒక ఎక్స్టార్షన్కి కావాల్సిన ఇవన్నమాట. అంటే మనుషుల్ని ఫస్ట్ ఏం చేస్తారంటే సూసైడ్ ప్లాన్ తోటి బ్లాక్మెయిల్ చేస్తారు కాదే కదా.
ఆమె ప్లేస్‌ని భార్గవి గారు రీప్లేస్ చేసేదేంది?
సో భార్గవ ప్లేస్ని ఆవిడ రీప్లేస్ చేస్తుందంట, ఆవిడ చంపేసి.
అదే నా ప్లేస్‌కి ఈక్వాలిటీ ఉండేదెవరు అంటే భార్గవి గారంటే నీ ప్లేస్ ఎక్కడుందక్కడ?
నేను ఇదే పట్టుకొని వెళ్ళి ఇలాంటివి జరిగినప్పుడు నేను ఏం చేశాను, అప్పటికీ కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికన్నా ముందు నేనేం చేశానంటే, ఇదేదో ఎవరికైనా కొంచెం సైకోలాగా అనిపించిందా లేదా, ఇది ఒకటే కదా, ఇలాంటివి చాలా రికార్డులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేం చేశానంటే సరే ఇది పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ పెంట చేసుకోవడం కన్నా వాళ్ళ అమ్మ వాళ్ళకి అప్పగించేద్దాం ఈ అమ్మాయిని అని చెప్పి, ఈ షూటింగ్ల కోసం లొకేషన్ చూద్దాం అది ఇది అని చెప్పి అక్కడ తుని దగ్గర లంబసింగి ఉంది, లంబసింగిలో మంచి లొకేషన్స్ ఉంటాయి ఒకసారి మనం చూద్దాం అని చెప్పి ఆ మాట ఈ మాట చెప్పి ఆడ తీసుకుపోయి ఆడికి వచ్చిన పని అని చెప్పి ఆ తుని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అక్కడ కూర్చొని, అంటే ఇంటికి రమ్మంటే రాదు కదా, డైరెక్ట్గా ఇంటికి వెళ్ళాలంటే రాదు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వాళ్ళ నాన్న వాళ్ళ ఫోన్ నెంబర్ కనుక్కోవడానికి నాకు పెద్ద తల ప్రాణం తొక్కు వచ్చింది.
ఓకే. లక్ష్మి పడాల వాళ్ళ నాన్నగారిది. హ్మ్.
మా సరే మొత్తానికి అయింది. ఇట్లా ఫోన్ చేసి ఇట్లా ఇట్లా అంతా సైకోలాగా చేస్తుందండి, మీరు వచ్చి తీసుకెళ్ళండి, మీ అమ్మాయిని తీసుకొచ్చాను, ఎక్కడైనా హాస్పిటల్ అయినా చేర్పించండి, అందరికీ తెలుసు.
ఓకే. ఈ వ్యవహారం అంతా వాళ్ళ నాన్నకు గూడా తెలుసు. ఓకే.
నేను చెప్తే మేము ఇక్కడ లేమండి, మేము ఏదో ఊళ్ళో పెళ్ళికి వెళ్ళామండి అదని ఏదో చెప్పాడు.
హ్మ్.
నే సరే ఇంకా డైరెక్ట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చున్నాను. నాకు వద్దు, నేను కంప్లైంట్ ఇచ్చేసా, ఇట్లా ఇట్లా నన్ను థ్రెటన్ చేస్తుంది ఇవన్నీ కూడా.
హ్మ్.
ఆ అమ్మాయిని జస్ట్ బయట కూర్చోబెట్టి ఏం తెలియకుండా జస్ట్ ఇప్పుడే వస్తాను పలానా లోపలికి వెళ్ళి ఆయన కంప్లైంట్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
ఇది బయట కూర్చోంది సైకో, మీరు ఆవిడని ఏం చేస్తారు, వాళ్ళ ఇంట్లో అప్పగిస్తారా, రీహాబ్కి పంపిస్తారా, మీ ఇష్టం అని చెప్పి చెప్తే అప్పుడు బయటకు వచ్చిన తర్వాత బండి కట్టండి, ఆటో కట్టండి, ఇక్కడి నుంచి దగ్గరే పక్కనే ఊరు తీసుకెళ్ళే అంటే నేను రా నేను రా నేను మా ఇంటికి వెళ్ళాను నేను మా ఇంటికి వెళ్ళాను అని చెప్పి ఒక చంద్రముఖిలాగా ఏవో అరేంజ్ చేస్తే వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తే ఆమె ఎక్కడ కావాలంటే అక్కడ పంపించండి ఆయన మాకు చేయండి అన్నప్పుడు తర్వాత మళ్ళీ పోలీసులు అక్కడికి వెళ్ళి వాళ్ళ నాన్న వాళ్ళని కూడా వాకప్ చేస్తే వాళ్ళ నాన్న ఇచ్చిన
హ్మ్. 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 స్టేట్‌మెంటా?
Video statement.
Depression ఉండదు సార్.
ఏదమ్మా? ఆ, ఆ, అదే అదే
ఆ- ఆ- ఆ విధంగా మాట్లాడుతుంటారు.
అదే పెళ్ళి
అలా కాదండి, మార్నింగ్ మాట్లాడినప్పుడు ఏమైంది?
అప్పుడు కట్టకు పెళ్లి చేసిన కాడ నుంచి మేము బోనం చేసామని చెప్పేసి మీరే ఎలా పెళ్లి చేసారు, నాశనం చేసారు, అలా ఎలా ఇంటికాడ సీగో చేసుకోవడం, మత్తు మాత్రలు మింగడం, మత్తు మాత్రలు మింగడం అది ఇది ఇస్తుంది, మీరు నన్ను నాశనం చేసారు, నా బతుకు అలా చేసారు, అలా చేసేసారు అని తెచ్చిపోయి అప్పటి నుంచి కొంచెం మెంటల్గా తయారవుంది.
ఆ. కోసేసుకోండి. ఆ, ఓకే. ఎంతకాలం నుంచి?
సీరియస్. పెళ్ళి అయిన తర్వాత ఒక సంవత్సరం పోయింది.
పెళ్ళి ఎప్పుడైంది?
పెళ్ళో మూడేళ్ళు వద్దామండి, రెండేళ్ళు
మూడేళ్ళ? ఓకే. ఆ.
రెండు
ఆ అమ్మాయి ఇష్టపడే చేసుకుందా లేకపోతే అన్న లవ్ చేసిందట?
లవ్ చేయలేదు, ఎటు చేయలేదు, మేమే కుదిరి చేసామండి.
ఉమ్, ఉమ్,
చేసుకొని అన్నదండి. ఇంకా అన్ని కుదిరి చేసిన తర్వాత మళ్ళీ దగ్గరికి వచ్చిన తర్వాత అని మొదలునే చేసేసాం.
ఉమ్.
చేసేసిన తర్వాత ఆడికి వెళ్ళిన తర్వాత బాగానే ఉన్నారు, అన్నీ వచ్చిన తర్వాత అలాగ ఒకటి ఒకటి గొడవలు మామూలుగా కామ్గా మా అబ్బాయిని తీసుకొచ్చేసాడు. వాళ్ళు ట్రైన్ ఎక్కించారు.
ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు? ఈ అమ్మాయికి ఇష్టం లేక రావట్లేదు అన్నారా, లేకపోతే ఆ అబ్బాయి ఇష్టం లేక రావద్దన్నాడా?
ఇదిగో వస్తాడు అదిగో వస్తాడు అని సంవత్సరం నడిపాడండి. వాళ్ళు వస్తారు రేపు వస్తారు
అదే ఇప్పుడు గొడవ చెప్తారు కదండి.
ఉమ్, సరే, ఇప్పుడు అది ఓకే, ఆ ఆ గొడవ ఓకే.
ఏం చెప్పలేదండి.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటి అమ్మాయి కండిషన్ ఏంటి? ఇప్పుడు ఎవరి దగ్గర పని చేస్తుంది, ఏం పని చేస్తుంది?
అదేంటంటే మా కాడి నుంచి అలిగేసి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఉన్నారంట, ఆడికి వెళ్ళిపోయిందని తెలిసింది.
ఎవరు, అబ్బాయి అమ్మాయా?
అమ్మాయి
lavanya.
ఆ, ఎక్కడ ఉంటుంది అమ్మాయి?
ఏదో పేరు చెప్పారు,
ఆ?
ఆ అమ్మాయి నెంబర్ ఉందా మీ దగ్గర?
అవి ఏం తెలదు అసలు. ఏ అమ్మాయి నెంబర్ లేదండి మాకు, ఏ నెంబర్ ఏదో
మీరు ఇందాక అలాగే చెప్పారు, ఆయన ఇచ్చారు కదా మీ అమ్మాయి నెంబర్.
ఉమ్,
ఇచ్చినా ఏం తెలుస్తుంది.
ఉమ్.
ఈ ఎప్పుడన్నా ఈ నెంబర్ ఉంటుంది చేస్తే చేయడం, లేకపోతే లేదండి.
ఉమ్, చేసినప్పుడు ఏం మాట్లాడుద్ది?
నచ్చితే ఏం చేస్తున్నారు బాగున్నారా అంటది, నచ్చకపోతే మీ గురించి నా జీవితం నాశనం అయిపోయింది, నేను అందరూ ఏం చెప్పుకుంటున్నారు, నేనే ఎలా అయిపోయాను, అందరు బతుకులు ఏం చెక్క ఉన్నాయి, వాళ్ళు అలా చేసుకుంటున్నారు, వీళ్ళ పిల్లలతో ఉన్నారు, వాళ్ళ పిల్లలతో ఉన్నారు, దేవుడు రావడం బరువు వేసుకుని నేను బాగా అప్పటికే చచ్చిపోతున్నాను బతుకున్నా అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చచ్చిపోతున్నాను బతుకున్నా అంటే పక్కనున్న నెంబర్ అన్నవ్వలేదు, మన కప్పుకుని వెళ్ళి చేద్దామంటేనే అది చచ్చిపోయినా ఏం చేసినా దిక్కేటే నేను కొంచెం బాధపడి ఊరుకుంటే ఇంకా అలా ఊరుకుంటే మళ్ళీ ఎప్పుడో ఇంక వీళ్ళు ఏడుతూ ఉంటారని చెప్పేసి బాగానే ఉన్నా.
ఉమ్.